ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన తొర్లపాటి శ్రీనివాసరావు చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో చేసిన ఎమ్మెల్యేలు ఎవరు చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదని, రాజకీయ రంగులు మార్చుకొని వెళ్లిపోతున్నారని, స్వతంత్ర అభ్యర్థి అయిన తనను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపిస్తే అసెంబ్లీలో తన బాణి తన వాణి వినిపించి చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నానని, ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలు తీరుస్తానని అన్నారు. అలాగే చింతలపూడి నియోజకవర్గంలో మెడికల్ కాలేజీని తీసుకొని రావడానికి కృషి చేస్తానని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని తెలియజేశారు. ఓటరు మహాశయులందరూ ఆలోచించి అభివృద్ధిలో వెనకబడి ఉన్న చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవటానికి స్వతంత్ర అభ్యర్థి అయిన తనను టీవీ రిమోట్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారం. నా పేరు తొర్లపాటి శ్రీనివాసరావు. చింతలపూడి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీగా మార్చిన ఇది నాలుగవ దఫా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పరిపాలించిన తర్వాత ఆ అభివృద్ధిని అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలని అభివృద్ధి చేయడంలో వారు వెనకం చేస్తున్నారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను చింతలపూడి నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నా. మరి లింగపాలెం మండలంలో ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గం ఒక ప్రత్యేకమైనటువంటి ట్రెడిషనల్ ట్రెండ్ గా మరి ఈ ఈ పరిసర ప్రాంతాల్లో మరి వారి యొక్క ప్రాముఖ్యత వారి యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎంతమంది వచ్చినా సరే వారి రాజకీయ రంగులు మార్చుకుని వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధిని కానీ ప్రజల యొక్క సాధల బాధలు తీర్చే విధంలో మరి ఎమ్మెల్యేలు ఏ పార్టీ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఫెయిల్ అయ్యారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. స్వతంత్ర అభ్యర్థిని నన్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా మరి అసెంబ్లీలో నా బాణి నా వాణి ఈ చింతలపూడి నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పనులు తీసుకుపోవడానికి.